ప్రజలకు షాక్ కొట్టే విధంగా విద్యుత్ శాఖ అధికారులు మరో నిర్ణయం తీసుకున్నారు. ఇది ఖచ్చితంగా ప్రజలకు షాక్ కొట్టే నిర్ణయమే. మామూలుగా ఏదైనా విద్యుత్ కనెక్షన్ తీసుకున్నాము అంటే ఇది డిపాజిట్ తీసుకు కట్టిన తర్వాతే కనెక్షన్ ఇస్తారు. బట్ ఆ తర్వాత మనం ఏమైనా కనుక ఏసీలో, వాషింగ్ మిషన్లో, ఫ్రిడ్జ్లో ఏవో కొనేటివి అయితే కొంటాం, తద్వారా విద్యుత్ వినియోగం పెరుగుతుంది కదా. సో అలా విద్యుత్ వినియోగం ఎవరెవరైతే ఎక్కువ అంటే వాడుతున్నారు, ఎక్కువ కరెంట్ ఎవరైతే వాడుతున్నారో వాళ్ళను గుర్తించినటువంటి విద్యుత్ శాఖ అధికారులు వాళ్ళను గుర్తించి ఏం చేస్తున్నారు, మీరు కిలోవాట్ కింద ఎక్స్ట్రా, సెక్యూరిటీ డిపాజిట్ కింద ఎక్స్ట్రా, అదనపు ఛార్జెస్ కింద ఎక్స్ట్రా కట్టాలి అని చెప్పి ఎక్కడికక్కడ ఆల్రెడీ నోటీసులు ఇవ్వడం మొదలెట్టేశారు. కరెంట్ ఎక్కువ వాడుతున్నారు కాబట్టి డిపాజిట్ కింద ఇంత, ఇంకా మీ డిపాజిట్ ఇంకా పెంచాలి, అదిగో కిలోవాట్ కింద, సెక్యూరిటీ డిపాజిట్ ఇంత, అదనపు ఛార్జెస్ ఇంత అని చెప్పి నోటీసులు ఇస్తూ ఉన్నారు. ఈ విధంగా కోట్ల రూపాయలు కలెక్ట్ చేయాలి అని చెప్పి సర్కార్ నిర్ణయం తీసుకున్నట్లుంది. విద్యుత్ శాఖ అధికారులు ఆల్రెడీ నోటీసులు ఇస్తూ ఉన్నారు. అరే మొన్న సమ్మరు ఎండలకాలం భరించలేక కూలర్లు ఏసీలు కొనుక్కున్నాం, విద్యుత్ వినియోగం ఎక్కువైందని చెప్పి ఇప్పుడు డిపాజిట్లు కట్టండి అని చెప్పి నోటీసులు ఇస్తున్నారు. ఇదేంది కథరో కుర్రో ముర్రో అని చెప్పి అంటూ ఉన్నారు. మొత్తం ఇంకా ఎక్కడికక్కడ నోటీసులు ఇస్తున్నారు, మీరు కూడా కట్టక తప్పదు. ఒకవేళ ఈ మధ్య విద్యుత్ వినియోగం పెరిగి ఉంటే మీ వాడకం మీద కూడా అక్కడ దొబ్బులు అదనంగా డిపాజిట్ల రూపంలో, సెక్యూరిటీ డిపాజిట్ల రూపంలో, కిలోవాట్ కింద అదనంగా అడిషనల్ ఛార్జెస్ అని మొత్తం మీద అయితే మళ్ళీ తోమబోతున్నారు, నడ్డింపు తోమబోతూ ఉన్నారు. సో ఇటువంటి నడ్డింపులు చాలా తోమకుండా నెక్స్ట్ ఐదేళ్ళు కూడా గడవదనుకోండి, అది వేరే విషయం. చూద్దాం మొత్తం మీద జనము ఎట్లా రియాక్ట్ అవుతారో ఏమో. ఏం తోమినా కూడా రాష్ట్ర శ్రేయస్సు కోసమే అని చెప్పి సమ్మగా ఫీల్ అవుతారా? కొందరైతే లబోదిబోమని ఆల్రెడీ అనడం మొదలెట్టేశారు. ఏడపోయి కడుతున్నారా బాబు ఇప్పుడు డిపాజిట్లు అని. కట్టకుండా కట్ చేస్తారు, నోటీసులు ఆల్రెడీ ఇస్తున్నారు. పండగ చేసుకోండి.